తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, రైతులు ఎవరైతే rythubarosa డబ్బులు అంటే యాసంగి rythubarosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్త ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఆ యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బుల డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు నుంచి అరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, ఒక ఎకరం నుంచి మొదలుకొని పది ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి మొదటి విడత rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బుల్ని విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చాలామంది రైతులకు వచ్చేసి యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయంలో మనకి వానకాల rythubarosa డబ్బులను కూడా జమ చేయనున్నారు అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ వానకాల rythubarosa డబ్బులు కూడా పెండింగ్ డబ్బులు కూడా ఈ యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి rythubarosa డబ్బులు, యాసంగి డబ్బులు, పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభు అంటే మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం rythubarosa డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈరోజు జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythubarosa డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి అయితే విడుదల చేయడానికి దానిపై భారీ అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి rythubarosa డబ్బులు, ఇక ఆ డబ్బులలో కలుపుకొని వాళ్ళ వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు, రెండు సీజన్ల డబ్బులు ఒకేసారి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో నవంబర్ నెల పదో తారీఖు నుంచి ఈ rythubarosa డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఎట్టకేలకు ఆ డబ్బులు పంపిణీ చేసినప్పటి నుంచి ఏదైతే ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు rythubarosa డబ్బులు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో నవంబర్ నెల ఇరవయో తారీఖు వరకు వారి బ్యాంక్ ఖాతాలలో డబ్బులు అనేది జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. కీలకమైన అప్డేట్స్. ఇక తెలంగాణలో ఆ rythubarosa డబ్బులు, వానాకాల పెండింగ్ డబ్బులు, ఇదే విధంగా యాస యాసంగి rythubarosa డబ్బులు రెండు సీజన్ల కలుపుకొని డబ్బులు అయితే విడుదల చేయనున్నారు. అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు కూడా. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా K Y C updates, N P C I link updates అనేది తప్పకుండా అయితే చేయించుకోండి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ rythubarosa డబ్బులు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు జమ చేసిన వెంటనే మీ ఖాతాలలోనైతే జమ అవుతాయని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.